Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Gadwal జిల్లా ఎర్రవల్లి మండలం బీచ్పల్లి నుంచి రెండు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. అన్ని వ్యవసాయ పనులు చక్కగా చేసే మంచి పాలపల్ల కోడలు ఫ్రెండ్స్, మంచి దిట్టమైన కోడలు. సో చూస్తుంటే తెలుస్తుంది ఫ్రెండ్స్, మనిషి బరువు ఈజీగా లాగుతున్నాయి. సో చాలా మంచి కోడలు అమ్మకానికి వచ్చాయి. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా టైట్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు క్లారిటీగా మాట్లాడుకొని ఒకవేళ మీకు ఇష్టమైతే కొనుక్కోండి ఫ్రెండ్స్. సో మంచి కోడెదూడలు, అన్ని పనులు చక్కగా చేసి మంచి కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. ఈ నెంబర్కు మీ దగ్గర ఉన్న వీడియోస్ ఫొటోస్ క్లారిటీగా తీసి వాటి యొక్క డీటెయిల్స్ క్లారిటీగా టైప్ చేసి పెట్టండి నా ఛానల్ వాట్సాప్ నెంబర్కి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.